హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ నీకు ఫోన్ చేసింది కదా, నాకు కాకుండా నీకు ఫోన్ చేసింది, మరి నువ్వెందుకు మాట్లాడలేదు? మా అమ్మ ఫోన్లో చెప్పాలి అనుకున్న విషయాన్ని నువ్వు వినింటే కన్నా ఇలా అయ్యుండేది కాదు. దయచేసి ఇక నువ్వు చేసిన మేలు చాలా మా, ప్లీజ్ ఇక నుండి వెళ్ళిపో అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమికి దండం పెట్టేసి భూమిని నెట్టేస్తాడు. దాంతో భూమి ఏడుస్తూ గగన్కి కనిపించకుండా హాస్పిటల్లోనే దూరంగా వెళ్ళి కూర్చొని ఉంటుంది. ఇక ఏడుస్తున్న భూమి దగ్గరికి చేరి వెళ్ళి, ఏడవకు భూమి ప్లీజ్, అన్నయ్య కోపం గురించి నీకు తెలుసు కదా, పెద్దమ్మకు ఇలా జరిగిందని కోపంలో అన్నయ్య అలా మాట్లాడుతున్నాడు, నువ్వు ఇవేమీ మనసులోకి తీసుకోకు భూమి ప్లీజ్ అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాతేమో అపూర్వ రత్నం ఇంకా రౌడీని తీసుకుని హాస్పిటల్కి వచ్చి జాగ్రత్తగా నన్ను నేరుగా ఆ శారద ఉన్న ఐసీయూ దగ్గరికి తీసుకెళ్ళండి, ఆ శారద కళ్ళు తెరవడానికి వీల్లేదు, తెల్లారేసరికి అది చచ్చి ఊరుకోవాలి అని చెప్పేసి ఇక అపూర్వ చెప్పగానే అలాగే మేడం అని చెప్పేసి రత్నం అలానే ఆ రౌడీ ఇద్దరు కూడా స్ట్రెచ్చర్ తీసుకొస్తారు. ఇక అపూర్వ అయితే కన్నా పేషెంట్ లాగా పడుకొని అపూర్వ ఉన్న ఐసీయూ దగ్గరికి తీసుకెళ్ళమంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ శారద దగ్గర కూర్చొని బాధపడుతూ ఉంటే, సార్ ఇది ఐసీయూ సార్, పేషెంట్ దగ్గర ఎవరు ఉండకూడదు, ప్లీజ్ మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పేసి సిస్టర్ చెప్పగానే ఇక గగన్ అయితే గన అలాగే అని చెప్పేసి బయట వెయిట్ చేస్తూ ఉంటాడు. తర్వాత ఏమో భూమి ఏడుస్తూ ఉంటే, ఊరుకో వదిన, అన్నయ్య ఆవేశంలో ఏదో నోరు జారి ఒక మాట అంటే నువ్వెందుకు అంతలా బాధపడుతున్నావు అని చెప్పేసి పూరి అడుగుతూ ఉంటుంది. ఏయ్ నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, నిన్ను వెళ్ళిపోమని చెప్పాను కదా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, నేనెందుకు వెళ్తాను, నేను వెళ్ళను, మీకు అమ్మ అయితే కన్నా నాకు అత్తయ్య ఒక అక్షరం ఎక్కువే, అమ్మ నాకు లేదు కాబట్టే అమ్మ ప్రేమ అంటే ఏంటో నాకు తెలుసు, తల్లి పక్కనుంటే ఎంత ధైర్యంగా ఉంటుందో అత్తయ్య పక్కనున్నా కూడా సరే నాకు అంతే ధైర్యంగా ఉంటుంది, మీ అమ్మ అనే స్వతంత్రం నీకుంటే కన్నా మా అత్తయ్య అనే స్వతంత్రం నాకు కూడా ఉంటుంది, నేను ఎంత బాధపడుతున్నానో నీకేం తెలుసు బావా అని చెప్పేసి భూమి గగన్తో అంటూ ఉంటుంది. అయితే స్ట్రెచ్చర్ పైన అపూర్వం తీసుకొచ్చిన రత్నం అయితే, మేడం గగన్ భూమి ఇద్దరు ఐసీయూ బయటే ఉన్నారు మేడం, ఇప్పుడు ఎలాగా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, కాసేపు వెయిట్ చేద్దామే వాళ్ళు వెళ్ళిపోతారు అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో ఏయ్ ఎక్కువగా గొడవ చేయకుండా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి గగను భూమి చేయి లాక్కొని వెళ్తూ ఉంటే కన్నా, బావా ప్లీజ్ వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సిస్టర్ వచ్చి, సార్ ఈ మెడిసిన్స్ తీసుకురండి అని చెప్పేసి ప్రిస్క్రిప్షన్ ఇవ్వగానే ఇక భూమి అయితే బావా నేను తీసుకొస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం అవసరం లేదు, మా అమ్మ కోసం నేనే తెచ్చుకుంటాను అని చెప్పేసి ఇక గగను వెళ్తూ ఉంటే కన్నా ఇక భూమి కూడా గగన్తో పాటు వెళ్తూ ఉంటుంది మెడిసిన్స్ కోసం. ఇక అప్పుడే అన్నయ్య ఏంటో చెప్పిన మాట వినడు అని చెప్పేసి పూరి ఇంకా శివ ఇద్దరు కూడా ఐసీయూ దగ్గర నుండి అలా పక్కకు వెళ్ళిపోతారు. ఇక అది చూసి అపూర్వ అయితే కన్నా, ఏ ఇప్పుడు ఎవరు అక్కడ లేరు, త్వరగా నన్ను ఐసీయూలోకి తీసుకెళ్ళండి అని చెప్పేసి చెప్పగానే ఇక రత్నం అలానే రౌడీ ఇద్దరు కూడా ఫాస్ట్గా అపూర్వని ఐసీయూలోకి తీసుకొస్తారు. ఇక అపూర్వ అయితే టెన్షన్ పడిపోతూ ఈరోజు నువ్వు చచ్చావే అని చెప్పేసి, ఏ రత్నం త్వరగా ఇంజెక్షన్ ఇవ్వు అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే రత్నం తన జేబులో నుండి ఆ ఇంజెక్షన్ బాటిల్ తీస్తూ ఉంటే ఇక అప్పుడే కింద పడిపోతుంది.
ఏ రత్నం ఏమైంది అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, మేడం ఆ బాటిల్ కింద పడిపోయింది అని చెప్పేసి రత్నం చెప్పగానే త్వరగా వెతకవే అని చెప్పేసి అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక రౌడీనైతే గుమ్మం దగ్గరే నిలబడి ఎవరైనా వస్తున్నారేమో చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ భూమి ఇద్దరు కూడా మెడిసిన్స్ తీసుకొని బిల్లు కట్టే టైంకి చూసేసరికి ఇక కార్డ్స్ అయితే గగన్ దగ్గర ఉండవు. దాంతో గగన్ కార్డ్స్ నేను అమ్మ దగ్గరే మర్చిపోయినట్టున్నాను, వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి వెళ్తూ ఉంటే, వద్దులే బావా నువ్వు ఇక్కడే ఉండు నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. సరే అయితే త్వరగా తీసుకురా అని చెప్పేసి గగన్ అంటాడు. ఇక భూమి అయితే ఐసీయూ దగ్గరికి వస్తూ ఉంటే బయట నుండి చూస్తున్న ఆ రౌడీ మేడం భూమి వస్తుంది అని చెప్పగానే ఇక అపూర్వ అలానే రత్నం ఆ రౌడీ ముగ్గురు కూడా దాక్కుంటారు. ఇక భూమి రూమ్లోకి వచ్చి కార్డ్స్ తీసుకొని అలా వెళ్తూ ఉంటే కన్నా కర్టన్ వెనుక దాక్కున్న అపూర్వ శారీ కింద కనబడుతుంది. ఏ ఎవరు ఎవరు అక్కడ కర్టన్ వెనుక దాక్కుంది, ఎవరో మొహం చూపించండి, మర్యాదగా బయటికి రండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అపూర్వ అయితే కన్నా కర్టన్ దగ్గర నుండి రాకుండా అలా దాక్కుని కర్టన్ని చుట్టుకొని ఉంటుంది. ఉండవే నీ పని చెప్తాను అని చెప్పేసి ఇక పక్కనే సెలైన్ పెట్టే ఐరన్ రాడ్ ఉండడంతో ఇక భూమి అయితే ఆ రాడ్ తీసుకుని అపూర్వని చితక్కొడుతూ ఉంటుంది. దాంతో రత్నం ఇంకా రౌడీ ఇద్దరూ కూడా భూమిని పట్టుకుని అపూర్వని కొట్టకుండా అడ్డుపడుతూ ఉంటారు. ఇక అప్పుడే అపూర్వ తప్పించుకుని రూమ్లో నుండి బయటికి వెళ్తూ ఉంటుంది. అయితే గగన్ భూమి ఏంటి ఇంకా రాలేదు అని చెప్పేసి ఐసీయూ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక గగన్ రావడం చూసి అపూర్వ అయితే గన అక్కడ నుండి తప్పించుకొని పారిపోతుంది. తర్వాత ఏమో ఇక భూమిని వదిలించుకొని రత్నం అలానే ఆ రౌడీ ఇద్దరు పారిపోతూ ఉంటే కన్నా ఇక భూమి అయితే వాళ్ళని పట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ రావడం చూసి బావా బావా అని చెప్పి కేకలు వేయడంతో ఇక గగన్ కూడా వచ్చి ఆ రౌడీని పట్టుకోబోతూ ఉంటాడు. కానీ రత్నము ఇంకా ఆ రౌడీ ఇద్దరు కూడా గగన్ భూమిల నుండి తప్పించుకొని పారిపోతారు. తర్వాత ఏమో గగను, మీరంతా ఇంతమంది ఉన్నారు, హాస్పిటల్లో సెక్యూరిటీ ఉంది, అయినా కూడా మీ అందరి కళ్ళు కప్పి వాళ్ళు ఎలా ఐసీయూలోకి వచ్చారు అని చెప్పేసి గగన్ డాక్టర్లని అడుగుతూ ఉంటే, నర్సు డ్రెస్లో ఉండడం వల్ల మా స్టాఫే అనుకుని మేము భ్రమపడినట్టున్నాం సార్ అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే, అంత నిర్లక్ష్యంగా ఎలా ఉంటారు, ఒక పేషెంట్ ప్రాణాలు అంటే అంత నెగ్లిజెన్సీ ఏంటి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, సారీ గగన్ గారు అని చెప్పేసి ఇక అక్కడున్న వ్యక్తి అనడంతో, ఎవరికి కావాలండి మీ సారీ, ఈరోజు కాస్త ఆలస్యమైతే కన్నా మా అమ్మ ప్రాణం పోయిండేది, అది కాదండి బ్రతికించమని హాస్పిటల్కి తీసుకొస్తే కన్నా మీరే మమ్మల్ని చంపేస్తారా ఏంటి, ఓకే జరిగింది ఏదో జరిగిపోయింది, నేను అర్జెంటుగా హాస్పిటల్ సీసీటీవీ ఫుటేజ్ చూపించాలి, నాకు సీసీటీవీ ఫుటేజ్ చూపించండి అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, సార్ సారీ సార్, ఎవరో వచ్చి కెమెరాలు ఆపేశారు sir, C C T V footage camera record అవ్వలేదు అని చెప్పి హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళు చెప్తూ ఉంటే, అసలు ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పేసి గగన్ సీరియస్ అవుతుంటే, బావా ప్లీజ్ బావా, ఇంటి దగ్గర ముసుగు వేసుకుని అత్తయ్యని షూట్ చేసిన వాడే ఖచ్చితంగా ఇక్కడ కూడా అత్తయ్యని చంపడం కోసం వచ్చింటాడు బావా, ముందు వాడెవడో మనం ఆలోచించాలి, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ప్రొటెక్షన్ కావాలి అని చెప్పి అడుగుదాం బావా అని చెప్పేసి భూమి అంటుంది. అవసరం లేదు, మా అమ్మకి ఎవరి ప్రొటెక్షన్ అవసరం లేదు, నేనున్నాను కదా అని చెప్పి ఇక గగన్ అయితే ఐసీయూలో శారద పక్కనే కూర్చొని శారదకి కాపలాగా ఉంటాడు. తర్వాత ఏమో ఇక ఇన్స్పెక్టర్ చనిపోయిన వాళ్ళ అన్నయ్య ఫోటో చూసుకుంటూ, అమ్మ నాన్న అన్నీ నువ్వే అయ్యి పెంచావన్నయ్య, నేను చాలా బాగా చూసుకోవాలి అనుకున్నాను, కానీ అంతలోనే ఇలా జరుగుతుంది అనుకోలేదు అని చెప్పేసి ఇక వాళ్ళ అన్నయ్య ఫోటో చూసుకొని బాధపడుతూ ఉంటే ఇక అప్పుడే ఒక హెడ్ కానిస్టేబుల్ వచ్చి నమస్తే సార్ అని చెప్పగానే, నమస్తే, దొరికిన ఫింగర్ ప్రింట్స్ పాత లేడీ క్రిమినల్స్తో పోల్చి చూడమని చెప్పాను కదా, అవి దొరికాయా అని చెప్పేసి ఇక ఇన్స్పెక్టర్ అడుగుతూ ఉంటే, చూసాం సార్, ఒక పాత క్రిమినల్తో మ్యాచ్ అవుతున్నాయి, ఈ మర్డర్ కొత్త క్రిమినల్ చేసింది కాదు సార్, పాత క్రిమినలే చేసింది అని చెప్పేసి హెడ్ కానిస్టేబుల్ చెప్పగానే ఎవరు తను అని చెప్పేసి ఇన్స్పెక్టర్ అడుగుతాడు. తన పేరు రత్నం సార్, తను ఇంతకుముందు చిన్నపిల్లల్ని కిడ్నాప్ చేయడము, ఉమెన్ క్రాఫ్టింగ్, ఇలా మర్డర్ కేసెస్ తన మీద చాలా కేసెస్ ఉన్నాయి సార్. తను గత కొన్నేళ్లుగా జైల్లోనే ఉంది, ఈ మధ్యనే బయటికి రిలీజ్ అయింది సార్. ఎవరో కావాలని తనకి బెయిల్ ఇచ్చి బయటికి తీసుకొచ్చారు, కానీ వాళ్ళు ఎవరు ఏంటి అనేది మాత్రం మన రికార్డ్స్లో లేదు సార్ అని చెప్పేసి హెడ్ కానిస్టేబుల్ చెప్పగానే, కనుక్కోండి వాళ్ళెవరో నాకు తెలియాలి, ఇంతకీ ఆ ఫైల్ ఎక్కడ అని చెప్పేసి ఇక ఇన్స్పెక్టర్ అయితే గన ఆ ఫైల్ తీసుకొని ఆ ఫైల్ మొత్తాన్ని చెక్ చేస్తూ తన అసలు పేరు రత్నమేనా, తను ఇంతకుముందు ఎక్కడుండేది, ఇప్పుడు ఎక్కడుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, సార్ మీ అన్నయ్య గారి మర్డర్ కేసు తర్వాత తను అసలు ఎక్కడా కనపడడం లేదు సార్, అండర్ గ్రౌండ్లో ఉంది అని చెప్పేసి హెడ్ కానిస్టేబుల్ అంటాడు. అలా అయితే ఖచ్చితంగా తనకి ఈ మర్డర్కి సంబంధం ఉండే ఉంటుంది, తన ఫోటోని అన్ని స్టేషన్లకు పంపించండి, తను ఎక్కడున్నా సరే నాకు తెలియాలి అని చెప్పేసి ఇన్స్పెక్టర్ చెప్పడంతో ఇక హెడ్ కానిస్టేబుల్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ చెర్రి ఇద్దరు హాస్పిటల్కి రాగానే ఇక కృష్ణప్రసాద్ కారులోనే ఉండిపోతాడు. ఏం నాన్న ఇంకా ఆలోచిస్తున్నావు, లోపల పెద్దమ్మకి సీరియస్గా ఉంది, పద వెళ్ళి చూద్దాం అని చెప్పేసి చెర్రి అంటూ ఉంటే, నాకు కూడా లోపలికి వచ్చి మీ పెద్దమ్మని చూడాలనే ఉందిరా, కానీ అక్కడ గగన్ ఉంటాడు, అక్కడికి రావాలంటేనే భయంగా ఉంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నాన్న పెద్దమ్మన్న సిచ్యువేషన్లో అన్నయ్య మిమ్మల్ని ఏం అనలేరు నాన్న అని చెప్పేసి చెర్రి అంటాడు. సిచ్యువేషన్ ఎలా ఉన్నా సరేరా, వాడికి నన్ను చూస్తే కోపం వస్తుంది, ఇప్పుడు నేను వెళ్ళి వాడు నాతో గొడవపడి శారదని చూడలేకపోయాను అని నేను ఎందుకు వచ్చాడు అని చెప్పేసి వాడు ఇద్దరం బాధపడ్డం ఎందుకురా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మరి ఎలా నాన్న, అన్నయ్య అక్కడే ఉంటాడు, పెద్దమ్మని చూడాలి అంటే కన్నా అన్నయ్య మాటల్ని భరించాల్సిందే, పెద్దమ్మని వదిలేసి అన్నయ్య ఎక్కడికి వెళ్ళడు అని చెప్పేసి చెర్రి అంటాడు. నేను మీ పెద్దమ్మని చూడాలి అంటే కన్నా వాడు పక్కకు వెళ్ళాలి, లేదా నేను శారదని చూడకుండా వెనక్కి వెళ్ళిపోవాలి, కానీ నా శారదను మాత్రం నేను ఎలాగైనా చూడాలి, లోపలున్నది నా భార్యరా, నేను తనని చూడాలి, తనతో మాట్లాడాలి, కానీ అది ఎలా అనేది నాకు తెలియడం లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటే, నాన్న ఒక పని చేద్దాం, భూమికి కాల్ చేసి ఎలాగోలా అన్నయ్యని పక్కకు తీసుకెళ్ళమని అడుగుదాం అని చెప్పేసి చెర్రి అనగానే, సరే ఉండరా నేనే చేస్తాను అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ భూమికి ఫోన్ చేసి, భూమి ఇప్పుడు శారదకి ఎలా ఉందమ్మా, డాక్టర్ ఏమన్నారు అని చెప్పేసి అడగగానే, డాక్టర్ గారు క్రిటికల్గానే ఉంది అని చెప్తున్నారు, నలభై ఎనిమిది గంటలు గడిస్తే కానీ ఏ విషయం చెప్పలేము అంటున్నారు, నాకు చాలా టెన్షన్గా ఉంది మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. నాకు శారదని చూడాలని ఉందమ్మా, నేను హాస్పిటల్ బయటే ఉన్నాను, కానీ అక్కడ గగన్ అన్నాడు కదా, గగన్ని ఎలాగైనా పక్కకు తీసుకెళ్ళమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే, మీరు చెప్పింది నిజమే మామయ్య, కానీ నైట్ అత్తయ్య మీద ఆ షూటర్ వచ్చి మళ్ళీ హత్య ప్రయత్నం చేశాడు మామయ్య, అత్తయ్యని చంపాలి అని చూశాడు అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక కృష్ణప్రసాద్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. మరి అపూర్వనే రత్నాన్ని పంపించి మర్డర్ చేయించింది అనే విషయాన్ని ఇన్స్పెక్టర్ కానీ గగన్ కానీ కనుక్కుంటారా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.